దండే లేదుగా, దండేసి
మనసు ఉంది, అందమైన వయసు ఉంది, ఇంతకన్నా ఉండేదేంది కిట్టయ్య?
ఉండండి ఒక్క నిమిషం, ఫోటో తీద్దాం. అక్కడ డైరెక్ట్ ఆ మైక్ అటు పెట్టేయండి, మైక్ అటు పెట్టేయండి, తర్వాత తీసేయండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఇప్పుడు బొమ్మ దగ్గరికి వెళ్ళండి మీరు. మైక్
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఉండండి, అట్లాగే ఉండండి. దండ ఇద్దరు దండ పట్టుకోండి, దండ పట్టుకొని ఇటు చూడండి. ఓకే, మామూలుగా నుంచో. మీ పక్కకి ఆ సమీరాని పిలవండి. ఏమండి సమీరా, మీ ఉండండి ఒక్క నిమిషం ఉండండి. మీ ఇటమ్మా ఓపెన్ అయిన తర్వాత మీరు ఉండమ్మా, అట్టాగే ఉండు. నా తమ్ముడు నువ్వు ఉండు, డైరెక్ట్గా. ఓకే
చాలు చాలు.
ఓకే.
నిజమే దేవాలయం ప్రజల దేవుడు అన్న స్ఫూర్తితో అన్న ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించి నాటి నుంచి నేటి వరకు తెలుగు జాతి ఉన్నంతకాలం సినీ ప్రపంచాన్ని ఏలినటువంటి రారాజుగా, మరి అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా మాజీ ముఖ్యమంత్రిగా, నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా అనేక బాధ్యతలు తీసుకొని సమాజమే దేవాలయం ప్రజల కోసం అహర్నిశలు పోరాడిన వ్యక్తి ఈరోజు ముప్పై సంవత్సరాలు ముప్పై వర్ధంతి సందర్భంగా లేని లోటు లేకుండా, మరి ముప్పై సంవత్సరాలు లేకుండా మరి తెలుగుదేశం పార్టీ పగ్గాల్ని నారా చంద్రబాబు నాయుడు గారు మరి తీసుకున్న తర్వాత పార్టీ ఒక మహావృక్షం చేసినటువంటి మహోన్నత వ్యక్తి, యుగ పురుషుడు, మహనీయుడు, మరుపురాని మనిషి అన్న ఎన్టీఆర్ లేని లోటుని చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ దేశాల్ని తెలుగు వెలుగులాగా ముందుకు తీసుకెళ్తున్న సందర్భాలు చూస్తున్నాం. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు మరి వాళ్ళ తాత తండ్రి పునీత పుచ్చుకొని రాజకీయ మరి రంగంలో మరి ఈ నియోజకవర్గంలో మహత్తరమైనటువంటి మెజార్టీతో గెలిచినటువంటి నారా లోకేష్ గారు మరి ఈ నియోజకవర్గంలో మంగళగిరి పట్టణంలో మరి ప్రతిష్టాకరమైనటువంటి మైనార్టీలు ఆనాటి నుంచి నేటి వరకు ఉన్నారు. మరి పదమూడో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డులో మరి అనేక మంది నాయకులు ఉన్నారు. ఇరవై తొమ్మిదో వార్డులో సమీరా గారు పేద బడుగు బలహీన వర్గాల కోసం పట్టణ మైనార్టీ ఉపాధ్యక్షులుగా ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సమీరా గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, మైనార్టీస్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్న సమీరా గారికి. అదేవిధంగా వారికి స్వచ్ఛంద సమ సంస్థ ఉంది. వారు అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ వార్డులో మైనార్టీల్ని బలవంతం చేసి రానున్నటువంటి మున్సిపల్ కానీ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా సమీరా గారు ఎంతో కృషి చేసి మైనార్టీ అండదండలు పార్టీ ప్రతిష్టను పెంచాలని నారా లోకేష్ గారు తొంభై ఒక్క వేలతో గెలిచినటువంటి నారా లోకేష్ గారి భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో లక్షన్నర మెజార్టీ తేవాలని, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మరి నారా లోకేష్ గారి అండదండలు ఉండాలని, సమీరా గారు గట్టిగా పనిచేయాలని, మరి పెద్దలైనటువంటి పోతినేని శ్రీనివాసరావు అబద్దయ్య గారి సారథ్యంలో మరి అనేక పదవులు నిర్వహిస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి వార్డు నాయకులు, నియోజకవర్గ నాయకులు, మరి పెద్దలందరూ కూడా మరి కాంతారావు గారికి, మరి సమీరా గారికి, సాదిక్ గారికి, మరి నజీర్ గారికి, గోవర్ధన్ గారికి, మరి క్రియాశీల కార్యకర్త నాయకులందరూ కూడా, షరీఫ్ గారికి అందరూ కూడా ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా నియోజకవర్గం కార్యదర్శి అయిన గల్ఫ్ సుబాని గారు కూడా మరి కార్యకర్తల తరఫున అందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా సమీరా గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నారు. మరి ఇప్పుడు
మంగళగిరి పట్టణం మంగళగిరి పట్టణంలోని ఇరవై తొమ్మిదో వార్డులో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మన అన్న ఎన్టీఆర్ ముప్పై వర్ధంతిని నివాళులు అర్పించి ఆయన వర్ధంతి కార్యక్రమం చేసి పేదలకు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అది మా పెద్దలు పోతినేని శ్రీనివాసరావు గారు, నందం అబద్దయ్య గారు వారు కూడా వారి సహకారంతో అందరూ కలిసికట్టుగా చేసుకొని అంతా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
గల్ఫ్ సుబాని
నందమూరి తారక రామారావు వర్ధంతి ముప్పై వర్ధంతి సందర్భంగా టిప్పర్ల బజార్లోని
ఇరవై తొమ్మిదో వార్డు
ఇరవై తొమ్మిదో వార్డుల ఆధ్వర్యంలో సమీరా గారి ఆధ్వర్యంలో ఇక్కడ వర్ధంతికి మన అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. చాలా శుభ శుభ సందర్భం. ఈ మన అన్న నందమూరి తారక రామారావు గారు చేసిన సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అన్నీ కలిపి చేస్తున్నారు. చాలా సంతోషకరం. Thank you.
గారు ఆ తిప్పల బజార్లోనే ఉన్న ప్రజలందరికీ, నాయకులకి, ఇరవై తొమ్మిదో వార్డుకి వార్డు ప్రజలు మన సమీరా గారు చేసే సేవలు అంగీకరిస్తున్నాం. అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాము, చేస్తున్నాం. జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఇరవై తొమ్మిదో వార్డులో జ- జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమానికి మన గుడ్విల్ ఇబ్రాహిం గారు విచ్చేసినారు. మరియు మన కా- కార్యకర్త షేక్ సమీరా గారికి మా అభినందనలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఆయనకు మన మరోసారి అభినందనలు కోరుతున్నాం.